Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పది పదిహేను నిమిషాల లోపే ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. అంత ఈజీ ప్రాసెస్ అయితే టేస్ట్ ఎలా ఉంటాయో అని మీరు అనుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంతకు అంత ఈజీగా త్వరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ ఏమిటో మీకు చెప్పలేదు కదా, గోధుమ పిండి దోశ అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు వెంటనే మన వీడియోని అయితే చూసేయచ్చు. గోధుమ పిండి దోశను ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న పిండి అయితే ఆశీర్వాదం అండి. ఆ గోధుమ పిండిని అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఈ గోధుమ పిండి దోశనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎందుకంత గట్టిగా చెప్తున్నానంటే నేను చేయడం కూడా ఫస్ట్ టైమే కాబట్టి మీతోటి కూడా షేర్ చేద్దామని వీడియోని అయితే తీసానండి. వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ని అయితే వేసేసి నేను వీడియోలో చూపించే విధంగానైతే కలిపేసుకోవాలి పిండిని. పిండి మనం కలిపేటప్పుడు ఉండలు ఉండలుగా అవుతుందండి. అలా ఉండలుగా లేకుండా నేను వీడియోలో చూపించే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకోవడం వలన పిండి మంచిగా నానుతుంది కాబట్టి దోశలు కూడా మంచిగా వస్తాయి. కొద్దిసేపు తర్వాత వంట సోడా ఉంటుంది కదండి, వంట వంట సోడాను పావు టీ స్పూన్ వరకు అయితే వేసేసుకున్నాను. వంట సోడాను వేసి మొత్తం కలిపేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైమే కదండి దోశలు చేసుడు, అంటే ఈ దోశలు చేసుడు, అందుకే దోశలు వస్తాయో రావా అని ఒక రెండు దోశలను అయితే ట్రై చేద్దామని నేనైతే దోశ ప్యాన్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేశానండి. దోశ ప్యాన్ బాగా వేడిగా ఉండాలి. అలా వేడిగా ఉన్నప్పుడు ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ మొత్తం పేలానికి స్ప్రెడ్ అయితే చేసేసేయాలి. ఆయిల్ మొత్తం పేలానికి అప్లై చేసిన తర్వాత పిండిని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసి దోశనైతే పోసేసుకోవాలి. ఫస్ట్ దోశ పోసేటప్పుడు అయితే అక్కడక్కడ గ్యాప్ వచ్చేసింది, మళ్ళా కొంచెం మందంగానైతే వచ్చిందండి. బాగానే వచ్చింది కానీ కొంచెం మందంగా వచ్చింది. కొందరు మందంగా ఇష్టపడే వాళ్ళైతే ఇలానే చేసేసుకోండి. లేదు మాకు పల్చగానే కావాలి అనుకుంటే అందులో కొద్దిగా వాటర్ అయితే కలిపేయండి. నార్మల్గా మనకు మినప దోశ ఏ కలర్లో వస్తుందో సేమ్ అదే కలర్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు. ఫస్ట్ దోశ కొంచెం మందంగా వచ్చిందని సెకండ్ దోశ పోసేటప్పుడు కొద్దిగా వాటర్ పోసి పోసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బాగా వస్తున్నాయి కదా అని ఈ పిండిలోనైతే నేనైతే టూ ఇంగ్రీడియంట్స్ అయితే కలిపానండి. అవి ఏమిటంటే క్యారెట్ అండ్ ఉల్లిగడ్డనైతే వేసుకున్నానండి. క్యారెట్ అయితే తురిమి వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఈ రెండింటిని వేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తున్నాయి. చాలా పల్చగా రావాలంటే ఇలా ఉండాలి. ఇలా కలపడం వలన దోశకు ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది వచ్చింది. చాలా బాగున్నాయి దోశలు అయితే. మా ఇంట్లో వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టంగా తినేశారు.
మళ్ళా మనం ప్రతి దోశను పోసుకునేటప్పుడు ఫస్ట్ అయితే నూనెనైతే అప్లై చేయాలండి. నూనె అప్లై చేసిన దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి, చాలా బాగా వచ్చాయి. అన్ని దోశలను ఇదే విధంగానైతే చేసేసుకోవాలండి. మీకు దోశలు కొంచెం మందంగా వస్తున్నట్లయితే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. అలా వాటర్ కలుపుకోవడం వలన కొంచెం పల్చగా వస్తాయి. మనం మినప దోశ అయితే ఎలా పల్చగా వస్తుందో సేమ్ అలాగే వస్తాయి. కొంచెం మందంగా తినే వాళ్ళైతే కొంచెం చిక్కగా కలిపేసుకోండి పిండి, అలా అయితే మందంగా వస్తాయి. చాలా ఈజీ అండ్ టేస్టీ టేస్టీ గోధుమ పిండి దోశ రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం అదుర్స్. నేను ఈ దోశలోకి అయితే పల్లి చట్నీని అయితే చేశానండి. పల్లి చట్నీతోటి ఈ దోశ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. మళ్ళీ పొద్దున మనం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటాం కదా, అప్పటికప్పుడు ఈ దోశను అయితే ప్రిపేర్ చేయొచ్చండి. పది పదిహేను నిమిషాల లోపే ఈ దోశనైతే తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేస్తున్నా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పే విధంగా చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దామండి. ఓకేనండి, bye. Thank you for watching this video.